హాయ్ అండి. సో ఫామ్లో మా టీం ఎవరు ఏంటి అనేది సిరీస్ చూసారు కదండి. మాతో ఎవ్రీడే పని చేయకపోయినా బట్ సపోర్టివ్గా చాలామంది ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎంతోమంది సపోర్ట్ చేస్తేనే ఈరోజు ఆ ఫామ్ అండి. ఈ సిరీస్లో భాగంగా ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది, సో ఫుల్ టైం కాకుండా ఫ్రీలాన్సింగ్గా మన ఫామ్ని టేక్ కేర్ చేసుకునే మెయిన్ కేటగిరీ వెటనరీ సర్వీసెస్ అండి. మేము మన ఫామ్ స్టార్టింగ్ నుంచి almost four and half years నుంచి మేము ఇద్దరితోనే వెళ్తున్నామండి. ఒకరు నాగేశ్వరరావు గారు, గోపాల్ మిత్ర పర్సన్. ఆయన ఎనీ టైం ఎనీ డే నాకు ఫామ్లో వెటనరీ సర్వీస్ నీడ్ ఉంది అంటే ఇమీడియట్గా వస్తారండి. అండ్ ఎన్నోసార్లు చాలా క్రిటికల్ కేసెస్లో ఉన్న ప్రాబ్లమ్స్ని క్యూర్ చేశారు. ఒకసారి డెలివరీ టైంలో పొట్టలోంచి పొట్ట సంచి అంతా బయటకు వస్తుందండి. అప్పుడు మేమంతా ప్యానిక్ అయిపోయాం. సార్ వచ్చి కొంతసేపు ఇవన్నీ మీరు చూడలేరు, వెళ్ళిపోండి, నాకు హాట్ వాటర్ ఇవ్వండి అని చెప్పి కంప్లీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్క పేగు క్లీన్ చేసి అతను లోపలికి రీప్లేస్ చేశారు. అది ఇప్పుడు మళ్ళీ హెల్తీగా ఉంది, అది మళ్ళీ ప్రెగ్నెంట్ కూడా అయ్యింది మన దగ్గర. అదొకటి అయితే లంపీ స్కిన్ వచ్చి మన నంది ఇబ్బంది పడుతున్న టైంలో కూడా దేశంలో ఎన్నో ఆవులు చనిపోతున్నా మన నందిని ట్రీట్ చేశారు అండ్ అది మళ్ళీ బతికింది. అలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో స్టోరీస్ అండి ఆయన మన ఫామ్లో ట్రీట్ చేసిన యానిమల్స్. వన్ గుడ్ థింగ్ నేను ఆయన ఏం ఫాలో అవుతామంటే ప్రాపర్ రిపోర్టింగ్. ఆయన ఏ రోజు వచ్చారు, వచ్చినప్పుడు ఏ క్యాటిల్ని చూశారు, చూసినప్పుడు ఆ క్యాటిల్ తాలూకు ప్రాబ్లం ఏంటి, దానికి తను ఏం ట్రీట్ చేశారు, ఇవన్నీ కూడా ప్రాపర్గా బుక్లో మెన్షన్ చేస్తారు. విచ్ మాకేంటంటే మాకు కూడా వెటనరీ నాలెడ్జ్ రావడంతో పాటు ఎప్పుడైనా తను అవైలబుల్ లేకపోయినా ఆ పర్టికులర్ ప్రాబ్లమ్కి ఏం మందిస్తే బాగుంటుంది అనేది మాకు ఒక డిక్షనరీలా ఆ బుక్ ఉంటుందన్నమాట. ఎక్కువ శాతం వచ్చే ప్రాబ్లమ్స్ అందులో ఏమున్నాయి, ఈ సంవత్సరం ఎక్కువ ఏమొచ్చాయి, ఇలాంటి రిపోర్టింగ్ తెలియడం వల్ల మనం ఆ ప్రాబ్లం మీద వర్క్ చేయొచ్చు అనేది ఆయనది నాది సేమ్ సలహా. ఇప్పుడు నేను ఏదైతే టెక్ డెవలప్ చేస్తున్నా ఆ టెక్లో కూడా సార్ తాలూకా ఇన్పుట్స్ ఎన్నో తీసుకొని ఆ టెక్ని డెవలప్ చేస్తున్నాం. Thank you so much sir. Second person government veterinary doctor doctor Lavanya garu, Aganampudi veterinary hospital. ఆవిడ మాకు any free vaccinations or any government నుంచి వచ్చే బెనిఫిట్స్ ఒక డైరీ ఫార్మర్కి అందాలో అవన్నీ కూడా మాకు కాల్ చేసి చెబుతారు. సీజనల్ వ్యాక్సిన్స్ గురించి నేను ఎక్కువ పట్టించుకోను, ఎందుకంటే ఆవిడే తనంతట తనకు కాల్ చేసి ఈ సీజన్లో ఈ వ్యాక్సిన్ వేయించుకోవాలి, మనకి ఇంకా టైం పడుతుంది రావడానికి, మీరు బయట వేయించుకోండి, లేదా మనకు వచ్చే వరకు వెయిట్ చేస్తే నేనే వచ్చి వేస్తాను అని ఆవిడ మనల్ని గైడ్ చేస్తారండి. ఆవిడ వల్ల నేను గవర్నమెంట్లో రిజిస్టర్డ్ ఫార్మర్గా రిజిస్టర్ అయ్యాను. గవర్నమెంట్ అందజేసి ఎన్నో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి నేను అటెండ్ అయ్యాను. అండ్ బెస్ట్ ఫార్మర్గా నన్ను సెలెక్ట్ చేసి ఏపీ గవర్నమెంట్ లైవ్ స్టాక్ మీటింగ్కి నన్ను పంపించారు. So thank you so much madam. Insurance విషయంలో కానీ, వ్యాక్సినేషన్ విషయంలో కానీ, ఎనీ గవర్నమెంట్ రిలేటెడ్ సర్వీసెస్లో కానీ మీ రేడియస్లో మా ఫామ్ని మీరు మోస్ట్ ఇంపార్టెంట్ ఫామ్ కింద కన్సిడర్ చేస్తారని సంగతి మాకు తెలుసు. Thank you so much both of you. మీరు మీ సర్వీసెస్ ఇవ్వడం వల్ల మేము ప్రాబ్లమ్స్ చాలా తక్కువ చూస్తాం. ఈ సిరీస్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే మా ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ అన్ని సబ్స్క్రైబ్ చేయండి. మా కాంటెంట్ మీకు నచ్చితే please do subscribe, join our community and let's grow together. Thank you.